హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి వాలంటైన్స్ డే రోజు ఎవ్రీ ఇయర్ లాగానే మేమైతే బయటికి వెళ్ళామండి డిన్నర్ చేయడానికైతే. సో మేమైతే ఈసారి బోడుప్పల్లో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరలో ఉన్న హైదరాబాద్ చెఫ్కి అయితే మేము డిన్నర్ చేయడానికైతే వెళ్ళామండి. ఇదైతే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. చాలా రోజుల నుంచి వెళ్ళి వెళ్దాం వెళ్దాం అనేసి అని అనుకున్నాము. ఫైనల్గా అయితే ఈ రోజైతే మాకు కుదిరింది. ఒక స్పెషల్ డే రోజు అయితే మేము ఎప్పుడైనా ఇలా బయటకు వెళ్ళి డిన్నర్ అయితే చేస్తూ ఉంటామండి. అప్పుడప్పుడు మా హస్బెండ్ అయితే ఇలా బయటికి తీసుకొచ్చి మాకు కావాల్సిన ఫుడ్ ఏదంటే అది ఇప్పిస్తూ ఉంటాడు. ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని పిల్లలతోటే సరిపోతుంది కదా, అప్పుడప్పుడు ఇలా మేమైతే వెళ్తూ బయట డిన్నర్ చేస్తూ ఉంటామండి. సో ఇదేనండి హైదరాబాద్ చెఫ్. బయట అయితే ఇలా లోగో పెట్టి ఇలా అయితే డెకరేట్ అయితే చేశారు. సో నేనైతే లోపలికి అయితే వెళ్తున్నాము. స్టార్టింగే ఇలా ఆర్టిఫిషియల్ స్టోన్ తోటి అయితే డెకరేట్ చేసి ఉంది. చాలా బాగా అనిపించిందండి, welcome లాగా అనిపించింది. సో మాకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉన్న డెకరేషన్ అయితే చాలా కూల్గా పీస్ఫుల్గా ఉందండి. లైటింగ్ సెట్ ఎక్కువ లేకుండా చాలా కూల్గా ఉందండి. మేమైతే ఇక్కడ ఇక్కడ కూర్చున్నాము. ఫైనల్గా నేనైతే Menu తీసుకొని ఏం Order చేయాలా అని చూస్తూ ఉన్నాను.
Later. Hi.
మా హస్బెండ్ తీసుకొని మెనూ తీసుకొని చూస్తూ ఉన్నాడు. ఫైనల్గా అయితే ఫ్రాన్స్ బిర్యానీ అయితే మా హస్బెండ్ అయితే ఆర్డర్ పెట్టారండి. అలాగే తందూరి చికెన్ అండ్ రోటీస్ అయితే ఆర్డర్ పెట్టారు. బిర్యానీ స్పైసీగా ఉంటుంది కదా, సో పిల్లలు అయితే తినరండి. అందుకోసమే వాళ్ళకు తందూరి చికెన్ అండ్ రోటీస్ అయితే ఆర్డర్ పెట్టాము. మా ఆర్డర్ వచ్చే లోపల హోటల్లో ఉన్న లొకేషన్ అయితే నేను వీడియో తీసుకున్నాము. బ్యాక్గ్రౌండ్లో వీడియోలో బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా పెట్టారో, అసలు న్యాచురల్గా ఉన్నట్టు హోటల్ అంతా డెకరేట్ చేసి పెట్టారండి. లైటింగ్స్ అనేది అసలు ఎక్కువ లేనే లేవండి. మొత్తం కూల్గా ప్రశాంతంగా ఉంది హోటల్ అయితే. మా బిర్యానీ వచ్చే లోపల అయితే మా పిల్లలతో మా హస్బెండ్ అయితే కాసేపు అలా టైం స్పెండ్ చేశాడు. సో చూసారు కదా, నేను మా పిల్లలు కాసేపు అయితే ఇలా వెయిట్ చేసాము ఆర్డర్ రావడానికి.
Ricky.
మా పిల్లలు అయితే కాసేపు కూర్చున్నారు. సో ఫైనల్గా అయితే తందూరి అయితే వచ్చిందండి.
Rich. Rich
వాళ్ళకు రోటీ తందూరి, నేనైతే ఓన్లీ Tandoori chicken తిన్నాను.
Rich.
రోటీ పిల్లలు మా హస్బెండ్ అయితే తిన్నారు. వాడికి అది కూడా స్పైసీగా ఉందంట మా పెద్దోడికి ఆ తందూరి చికెన్. సో అది కూడా తినలేకపోయిండు. మా చిన్నోడైతే చికెన్ లవర్ అండి. ఎంత స్పైసీగా ఉన్నా కూడా అసలు చికెన్ అయితే తింటూనే ఉంటాడు. వాడికి ఏ కర్రీ పెట్టినా లేకున్నా కానీ చికెన్ పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటాడు. అటు ఇటు చేసి అయితే మా పెద్దోడు కొంచెం చికెన్ పీసులు పెట్టుకొని తింటూ ఉన్నాడు.
వాళ్ళు ముగ్గురు అయితే చపాతీ తందూరి తినేశారు. నేనైతే బిర్యానీ వచ్చేసిందండి, ప్రాన్స్ బిర్యానీ. నేను నేనైతే ఫస్ట్ అయితే బిర్యానీ తిన్నాను. ప్రాన్స్ బిర్యానీ చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా నచ్చింది నాకైతే. మా మా బాబుకి పైన పైన ఉన్న రైస్ అయితే పెట్టించాను, అది కూడా వాడికి స్పైసీగా ఉందనేసి అని తినలేదు. మా చిన్నోడైతే తినేస్తూనే ఉండు ఆ చికెన్ అయితే. నేనైతే బిర్యానీ అయితే ఎంత అవాయిడ్ చేద్దాం అనుకున్నా కానీ తినాల్సి వస్తూనే ఉంది. ఎంత బయట జంక్ ఫుడ్స్ తినకుండా ఉందామని ట్రై చేసినా కూడా అస్సలు ఉండలేకపోతున్నాను. ఏదో ఒక విధంగా బయటకు వచ్చినప్పుడు తినాలి తినాలి అని అనిపిస్తూనే ఉంది. ఏం చేస్తాం, నోరుకి తినాలనిపించినప్పుడు అస్సలు ఊరుకోలేకపోతున్నాం. సో నేనైతే తింటూనే ఉంటాను అప్పుడప్పుడు ఇలా బయటికి వచ్చినప్పుడు. మా హస్బెండ్ అయితే బిర్యానీ టేస్ట్ చేస్తున్నాడు, చాలా బాగా నచ్చిందంట. ఫైన్ మేమైతే బిర్యానీతో పాటు సాఫ్ట్ డ్రింక్ కూడా ఆర్డర్ పెట్టాము. స్ప్రైట్ అయితే తీసుకున్నామండి మేము. పిల్లలు పిల్లలకు మాకు స్ప్రైట్ అయితే తీసుకున్నాము. వాళ్ళైతే స్ప్రైట్ తాగేస్తున్నారు. బిర్యానీ తిన్నప్పుడు కొంచెం సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, సో మేమైతే సాఫ్ట్ డ్రింక్ కూడా తీసుకున్నాము. మా పిల్లలకు ఆ టేబుల్ టేబుల్ పైన కూర్చోనికి వస్తలేదు అనేసి అని వాళ్ళు లేచి తాగుతూ ఉన్నారు. అక్కడ మా చిన్నోడికి అయితే ఒక ఆమె పరిచయం అయింది. ఆమె బాగా నచ్చినట్టున్నాడు మా చిన్నోడు. ఆమె అయితే ప్రతిసారి మా చిన్నోడి దగ్గరికి వచ్చి ఊకే వాడిని పలకరిస్తూ ఉంది. ఇక్కడైతే ఒక చిన్న జోక్ జరిగిందండి. మేము తింటూ ఉన్నప్పుడైతే మా పెద్దోడికి వాష్రూమ్ వస్తుందని ఏడుస్తున్నాడు. మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళాడు. నేను ఆ లోపల నాకు ఫుడ్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పాపం ఎక్కడికి వచ్చినా ఈ పిల్లల బాధ అయితే తప్పట్లేదు అనేసి అని ఫీల్ అవుతున్నాడు. సో ఫైనల్గా అయితే బిల్ అయితే వచ్చిందండి. బిల్ అయితే పే చేశారు. నేను అలాగే స్ప్రైట్ తాగేసి కాసేపు అయితే హోటల్లో స్పెండ్ చేసాము. ఫైనల్గా మేమైతే బయటికి వచ్చాము. ఒక చిన్న ఫోటో తీసుకొని అండ్ వీడియో తీసుకొని మేమైతే బయటికి వచ్చేసాము. ఇలా మేమైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. చూసారు కదా, ఇక్కడ నేను మా హస్బెండ్ ఏదైనా రీల్ కోసం అని వీడియో తీసుకుంటుంటే మా పెద్దోడు వచ్చి డిస్టర్బ్ చేసిండు. ఎక్కడైనా ఏదైనా చేద్దాము రీల్ కోసము వీడియోస్ అనేసి అని ఎంత ట్రై చేసినా కూడా మా పిల్లలు ఏదో విధంగా మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇంకో ఇక్కడ చూడండి, నేను ఏదైనా చేస్తుంటే మా చిన్నోడు వచ్చి నా వెనకాలే తిరుగుతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.